ఓం నమ శివాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే రెండవ శ్రావణ సోమవారం రోజు అనమాట పూజ. లాస్ట్ టైం కూడా సోమవారం రోజు రెండు రకాల ప్రసాదాలు చేశాను. పులిహోర చేశాను, భక్ష్యాలు చేశాను. ఈరోజైతే ఓన్లీ పులిహోర చేశాను. ఇంతకుముందే శివ స్తోత్రాలు చదువుకుంటూ అక్షంతాలతోనైతే పూజ చేసుకున్నాను. పూజలు అయితే ఫినిష్ అయిపోయింది. మేమైతే లాస్ట్ టైం కూడా శివ శివాలయానికి అయితే వెళ్ళాము. ఆ యొక్క శివాలయం అయితే చాలా బాగా ఉంటుంది. అంటే చూడడానికని కాదు, చాలా ప్రసిద్ధి చెందినటువంటి టెంపుల్ అనమాట. చాలా వంద సంవత్సరాల కింద టెంపుల్ అది. మనకి జేబిఎస్ దగ్గరలో ఉంటుంది. చాలా ప్రశాంతంగా మంచిగా మసులుతా ఉన్నాయి కదా. ఇలా వాటర్ మసిలేటప్పుడు దీంట్లో మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయలేదు కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ చిన్నగా చేద్దాము. నీళ్ళు మసులుతా ఉన్నాయి కదా, స్టవ్ బంద్ చేయలేదు, స్టవ్ చిన్నగా చేశాను అంతే. ఇప్పుడు మనం పట్టించుకున్న బియ్యం పిండి ఉంది కదా, ఇదైతే కొంచెం కొంచెంగా వేస్తూ, ఎప్పుడైనా పిండిలో మనం ఇలా ఒక బౌల్ పెట్టుకున్నాం అనుకోండి, చేతి పెట్టాల్సిన అవసరం ఉండదు. బంద్ చే పిండి కలపడం అయిపోయేంత వరకు స్టవ్ ఆన్లోనే ఉండాలి. ఇంకా స్టవ్ అయితే బంద్ చేశాను. ఇంకా పిండి కొంచెమే పడుతుంది, ఇంత సరిపోతుంది పిండి. మనం అంతా కలిపేసిన తర్వాత ఒకసారి ఇలా టైట్ చేసుకున్నాం అనుకోండి, ఒక అర్ధ గంట నుండి గంట సేపు అనే వదిలేస్తే పిండి మంచిగా ఉమ్మగిలుతుంది. అప్పుడు మనం అప్పాలు చేసుకోవాలి. పిండి మంచి చల్లారిపోయింది. నేను దీంట్లో యాక్చువల్గా నువ్వులు వేయడం మర్చిపోయాను. ఇదంతా కూడా తాంబాలంలోకి మార్చేసుకుంటాను, ఎందుకంటే కొంచెం చల్లారినాక చేస్తే బాగుంటుంది. పిండి చూసారా, ఇదిగోండి ఇలా మనము పిసికినట్లయితే మంచిగా ఇలా ఉండవుతుంది. ఇలా ఉండాలన్నమాట పిండి కన్సిస్టెన్సీ. ఇదంతా దీంట్లోకి మార్చేసుకుని నువ్వులు ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను బాటిల్లో. ఇదిగోండి నువ్వులు మనకి ఎంత కావాలో క్వాంటిటీ అవి వేసేసుకుందాం. సరే అయితే ఇది అంత దీంట్లో మార్చేస్తాను. ఫ్రెండ్స్ ఇది కూడా నువ్వులు అయితే వేసేస్తున్నాను. నువ్వులు వేసేసి ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత అప్పుడు మనం వాటర్ వేసుకుందాము.
యాక్చువల్గా నేను మురుకులు చేయడానికి రీజన్ ఏంటంటే ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను అనమాట. అందుకని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం కోసమని కొన్ని మురుకులు కొన్ని గర్జలు చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. రేపు వచ్చేసి చికెన్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను, దాంతోపాటు మటన్ కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం రేపు. అది చికెన్ బిర్యానీ అయితే నేను చేయగలుగుతాను, నేను షాప్కి వెళ్ళి చికెన్ తీసుకురాగలుగుతాను. అదే మటన్ కర్రీ కావాలంటే మటన్ షాప్ దూరం అనమాట. అదే ఆలోచిస్తున్నాను. అంత పొద్దున మా హస్బెండ్ లేట్గా లేస్తారు కదా, తను టెన్ థర్టీ లెవెన్కి లేస్తారు కదా. మనం లంచ్ బ్రేక్ వరకు వాళ్ళ ఇంటికి వెళ్దాంలే అనుకుంటున్నాను. వన్ వరకు అట్లా వెళ్ళేసి ఇచ్చేసి వద్దాము అనేసి. ఇలా మంచిగా కలిపేసుకున్నాక చూసారా, పిండి మొత్తం అంతా కలిపాక కూడా ఇలా ఉండాలి ఫ్రెండ్స్. ఇలా చేస్తే మురుకులు ఎంత క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు నేను దీంట్లో వేసింది ఓన్లీ బియ్యం పిండి అంతే. నేను బియ్యం పట్టించేటప్పుడు కూడా బియ్యాన్ని మంచిగా ఒక నాలుగైదు సార్లు మంచిగా కలిపేసుకొని, రేషన్ బియ్యం అనమాట. ఇప్పుడంటే సన్న బియ్యం వస్తున్నాయి, దొడ్డు బియ్యం ఉన్నప్పుడు రేషన్ బియ్యం, దొడ్డు బియ్యం ఉంటే దొడ్డు బియ్యం, ఏవైనా సరే రేషన్ బియ్యమే. దొడ్డు బియ్యంతో ఇంకా మంచిగా వస్తాయి తెలుసా సన్న బియ్యం కంటే కూడా. పిండిని కొంచెం కొంచెం వాటర్ వేస్తూ మంచిగా కలిపేసుకుందాం. ఇలా మంచిగా ఇలా పిసుకోవాలన్నమాట. ఇలా నాలుగైదు సార్లు మంచిగా పిసికేసి మనం అన్నీ బాగా దానిలో వేసుకుందాము. పిసికేసుకున్న తర్వాత కలిసా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలిపేసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను మురుకుల గొట్టంలో అయితే పిండి కల్ పిండి పెట్టేసుకున్నాను. నాకు ఒక చేత్తో ఒత్తుతూ చూపించడం అంటే ఒక్క నిమిషం ఆగండి. ఓకే, ఫస్ట్ కొంచెం మనకు గ్యాప్ ఉంటుంది కదా, ఆగండి ఒక్క నిమిషం. ఇదిగోండి మనం చేసిన వాటిని ఇలా ఆయిల్ హీట్ చేశాను కదా, దాంట్లో వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. క్లాత్ పైన చేసుకున్నాను కదా, కింద కూర్చొని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకొని తెచ్చుకున్నాను.
ఇవి మంచిగా గోలిపోయినాయి, తీసేద్దాము. ఇదిగోండి, ఇలా చేసేస్తాను. ఫస్ట్ ఇలా మురుకుల్లాగా ఒత్తుకున్నాను కదా, అలా చేసేందుకు క్రిస్పీగా అనిపించలేదు. పిండి కూడా తీసేసి మళ్ళీ పీసుకేసుకున్నాను. నాకెందుకో దానిపైన ఒత్తితే మంచిగా అనిపిస్తుంది. ఇవైతే మంచి చాలా క్రిస్పీగా వస్తుంది. ఇదిగోండి, ఆగండి, మంచి క్రిస్పీ క్రిస్పీగా ఉంది.